భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్లో చాలా పటిష్టంగా ఉంది. మేము కాదు, అనేక ఛానల్స్ కానీ ఎగ్జిట్ పోల్ చెప్తా ఉన్నాయి, ఖచ్చితంగా కూడా రెండు నుంచి మూడు లక్షల మెజారిటీతో బండి సంజయ్ గారు గెలుస్తారు అనేది. ఇక్కడ ఒక సామాన్య కార్యకర్తగా ఓ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ గెలిచిన తర్వాత, కేంద్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షునికి హోదా ఇచ్చిన తర్వాత సామాన్య ప్రజల దగ్గర దాకా చిన్న చిన్న తండాల నుంచి అసలు బండి సంజయ్ గారి పేరు తెలియని వ్యక్తులు ఎవరు లేరని మేము అనుకుంటా ఉన్నాం ఇప్పుడు. మరి అనేకమైన పెద్ద బాధ్యతలు కూడా ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ కూడా పార్టీ అవకాశం ఇచ్చింది. దాదాపు ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వ నిధులు పన్నెండు వేల కోట్ల రూపాయలతో నిధులు జరిగింది. ఈ తెలివిలేని కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ చెప్తా ఉన్నారు ఏం చేసినాం అనేది. అసలు కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుండా ఒక్క అడుగు కూడా ముందరకు అయ్యే పరిస్థితులు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు లేవు. మరి మేము అడుగుతా ఉన్నాం, ఈ టీఆర్ఎస్ పార్టీ ఎక్కడన్నా ప్రజాస్వామ్యయుతంగా ఉందా? ఒక హిట్లర్ పాలన, నియంత పాలన, సామాన్య ప్రజలను దూరంగా పెట్టే ప్రయత్నం చేసింది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో గత పది సంవత్సరాల క్రితం ఏం చేసిరో తెలుసు. ఒక ప్రజాస్వామిక భారతదేశ ఆర్థిక వ్యవస్థను పదమూడవ స్థానంలో స్థానాన్ని మూడో స్థానానికి పట్టుకురావడం జరిగింది. మరి అంత బలిష్టమైన ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మాణం చేయడానికి మరొక్కసారి కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు ఖచ్చితంగా కూడా రెండవసారి బండి సంజయ్ గారిని, మూడోసారి నరేంద్ర మోడీని గారిని అధికారం తీసుకోవడానికి సర్వసన్నద్ధంగా ఉన్నారు. గెలుపు పట్ల మాకు ఎటువంటి అనుమానం లేదు, డౌట్ లేదు. సామాన్య ప్రజలు, మహిళలు చాలా వరకు ఫిక్స్ అయిపోయారు. గతంలో ఇచ్చిన మేనిఫెస్టో మూడు వందల డెబ్బై అధికరణ రామాలయ నిర్మాణం ఏవైతున్నదో మేము నెరవేర్చినాం. చాలా మంది మేధావులు, యువకులు అడుగుతా ఉన్నాం, మూడు వందల డెబ్బై అధికరణం ముట్టుకునే ధైర్యం డెబ్బై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ కనీసంగా చేసిందా? అయోధ్య రామాలయ నిర్మాణం గురించి ఎక్కడైనా అడిగేసిందా? నిన్న ఈ నాస్తిక వాదులు మాజీ మంత్రి కేటీఆర్ చెప్తా ఉన్నారు, ఏం చేసి రామాలయ నిర్మాణం చేస్తే ఏమొస్తుంది అనేది. ఒక రామాలయ నిర్మాణం ఏదైతున్నదో ఒక హిందువుల ఆత్మ గౌరవానికి ప్రతీక. ఇలా సామాన్య ప్రజలు నూట ముప్పై కోట్ల నూట ఇరవై కోట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరి ఈ ఆ బాధ సిక్కుల పేరు మీద పనిచేసే వీళ్ళకి ఏ రకంగా ఉందో ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం. నేను ఆయన కూడా మాట్లాడుతున్న కేసీఆర్ గారు, వీళ్ళందరూ కూడా యాంటీ హిందూస్, హిందుత్వం వ్యతిరేకంగా మాట్లాడి మైనార్టీ సంతుష్టీకరణ కోసం చేసుకునే ప్రయత్నం ఏదైతున్నదో ఓట్లను దండుకునే ప్రయత్నం చేస్తున్నారు కనుక ఏ వారు ఎన్ని చేసుకున్నా కానీ విజయంకు చాలా దగ్గరగా ఉన్నాం, సమస్యలు లేదు. రెండు లక్షల మెజారిటీతో కరీంనగర్ పార్లమెంట్ గెలుస్తాం. మూడోసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ భారతదేశాన్ని సుసంపన్నంగా దేశంగా, ఒక ప్రజాస్వామ్య దేశంగా తీర్చే ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎటువంటి అనుమానం కనుక మరొక్కసారి మేము అప్పీల్ చేస్తా ఉన్నాం, కరీంనగర్ పార్లమెంటుకు బండి సంజయ్ గారికి అన్ని రకాల మద్దతు కోరుతా ఉన్నాం.
Thank you.